Jayakrishna Bhakthi Channel ప్రేక్షకులకి నమస్కారం. క్షేత్రము అంటే కేవలం కనిపించే ఈ శరీరమే కాదు. ఈ క్షేత్రము పంచభూతములతో ఏర్పడింది. ఈ క్షేత్రంలో పంచభూతములు, పంచతనాత్మలు, శబ్దం, స్పర్శ, రూపం, రసం, గ్రంథములు, పది ఇంద్రియములు, బుద్ధి, మనసు, అహంకారము, ప్రకృతి, ఈ ఇరవై నాలుగు తత్వములను కలిసి క్షేత్రము అని అంటారు. ఈ క్షేత్రములలో ఉన్న పదార్థములు ఒకదానితో ఒకటి కలిసినప్పుడు వికారము కలుగుతాయి. అవే కోరికలు, ద్వేషము, సుఖము, దుఃఖము, తెలివి అనగా జ్ఞానము, మనసులో చేసే సంకల్పాలు, ధైర్యము అనే వికారములతో కూడినది ఈ క్షేత్రము. క్షేత్రము అంటే మన శరీరమే కాదు, బయట కనిపించే ప్రకృతి కూడా క్షేత్రమే. అందులో నుండే ఈ జీవులు అన్నీ పుడతాయి, పెరుగుతున్నాయి. ఈ శరీరాలు అన్నీ ప్రకృతిలోని భాగమే. శరీరంలో ఉండే మనసు, బుద్ధి, అహంకారము వలన కలిగే వికారములు అనగా సుఖదుఖములు, ఇవన్నీ కూడా క్షేత్రము యొక్క లక్షణాలే. ఈ క్షేత్రము ఎల్లప్పుడూ ఏదో ఒక వికారముతో కూడి ఉంటుంది, వివిధ వికారములకు లోనవుతూ ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో ఉండే క్షేత్రజ్ఞుడు మాత్రమే నిర్వికారుడు. ఆ క్షేత్రజ్ఞుడు ఈ వికారములతో కూడిన క్షేత్రమును సాక్షిగా చూస్తుంటాడు. కానీ ఆయనకు క్షేత్రంలో ఉన్న వికారములు ఏవి అంటవు. ఆచార్య ప్రేమ్ సిద్ధార్థ్ గారు దీని గురించి అద్భుతమైన వివరణ ఇచ్చారు. వారు ఇచ్చిన వివరణ ఇలా ఉంటుంది. ఇప్పటి వరకు వ్యాసులు వారి క్షేత్రము అంటే కేవలం శరీరం అని చెప్పి ఈ శ్లోకాలలో క్షేత్రము అనే పదాన్ని మరింత విస్తృతపరిచారు. మనం చూసే ఈ జగత్తును శాస్త్రకారుడు కొన్ని తత్వాలుగా విభజించారు. వైశేషిక దర్శనము పన్నెండు తత్వాలుగా విభజింపబడింది. న్యాయ దర్శనము పదహారు తత్వాలుగా విభజింపబడింది. కపిల మహాముని యొక్క సాంఖ్యములో ఇరవై నాలుగు తత్వాలుగా ప్రతిపాదించబడింది. ఈ ప్రకారంగా విభజించబడినప్పటికీ వేదాంతము యొక్క ముఖ్య ప్రయోజనము జీవుడు, ఈశ్వరుడు వీరి ఐక్యము. కాబట్టి ఎన్ని తత్వాలు ప్రతిపాదించబడ్డా ముఖ్యమైన ఉద్దేశము జీవేశ్వరైక్యము. కాబట్టి ఎన్ని తత్వాలుగా విభజింపబడ్డా దాని వలన ఎటువంటి నష్టము లేదు. తత్వాలు ఎన్ని ఉన్నా ఉద్దేశం ఒక్కటే. కాబట్టి వేదాంతము సాంఖ్యయోగంలో కపిలముని ప్రతిపాదించిన ఇరవై నాలుగు తత్వాలనే ప్రమాణంగా స్వీకరించింది. సాంఖ్యం ప్రకారం పరమాత్మ, ప్రకృతి రెండూ ఒకటే, రెండు స్వతంత్రంగా ఉన్నాయి. కానీ వేదాంతము ప్రకారము ప్రకృతి పరమాత్మ మీద ఆధారపడి ఉంది. పరమాత్మ అవ్యవుడు, నాశనము లేనివాడు. ఆ పరమాత్మ నుండి మూల ప్రకృతి ఆవిర్భవించింది. దీనినే మహత్తత్వము అని అంటారు. దీనినే cosmic intelligence అని కూడా అంటారు.
ఏ పని చేయడానికైనా దానికి సంబంధించిన బుద్ధి, తెలివి, నైపుణ్యం ఉండాలి. ఈ మహత్తత్వములో నుండి అహంకారము వచ్చింది. ఈ బుద్ధి, తెలివి ఎప్పుడు ఆవిర్భవించాయో వెంటనే దానికి సంబంధించిన నేను అనగా ఈగో అనే తత్వము కూడా పడుతుంది. దీనినే అహంకారము అంటారు. ఈ అహంకారము ప్రకృతి అంతా విస్తరించింది. తరువాత మహాభూతములు ఐదు ఏర్పడ్డాయి. మహాభూతములు అంటే సూక్ష్మ రూపంలో ఉన్న పంచభూతములు. వీటి నుండి పది ఇంద్రియములు, మనస్సు సూక్ష్మ రూపంలో ఏర్పడ్డాయి. అంటే సూక్ష్మ రూపంలో మొత్తం పద్దెనిమిది తత్వాలు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఈ స్థూల జగత్తు ఏర్పడింది. అంటే ఇప్పుడు మనం చూస్తున్న భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశము ఏర్పడ్డాయి. అంటే ఇరవై మూడు అయ్యాయి. ప్రకృతి ఒక్కటి, మొత్తం ఇరవై నాలుగు తత్వాలు. వీటినే కపిల మహర్షి తన సాంఖ్యంలో ప్రతిపాదించారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జయకృష్ణ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.